బాగుంటుందన్న రూమ్ ఎవరితోటన్నా.
రాంబాబు. రాంబాబు.
అన్న.
స్నైపర్ ఉంది తీసుకుని ఐడబ్ల్యూ మీద పడేస్తా.
నువ్వు వాడవా?
వద్దు వద్దు, నాకు వద్దులే వాడు. అయ్యా.
Okay, thank you.
Awesome.
Nice job. Muzzle brake ఉంది సంజయ్ అంటే మనకు పనికొచ్చేదే.
ఏ బ్యాగ్? Mother bag.
మజలు. ఊడి అమ్మ, ఇక్కడ షాపే ఉంది.
అవునా?
అంటే నువ్వు ఇంతసేపు ఇక్కడికి వచ్చేలేవా?
Awesome.
కాదు.
బిస్కెటే.
వాళ్ళే.
లే అన్న ఒకసారి ఇక్కడ తిన్నాను, ఒకసారి ఇక్కడ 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 ఇక్కడ.
ఇక్కడ ఎనిమిస్ ఫుల్ స్క్వాడ్ ఇక్కడ ఎనిమిస్. రాంబాబు నువ్వు స్నైప్ చేయడానికి.
దీనమ్మ.
నైస్.
నేను వెనకాల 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 నేను వెనకాల వెనకాల నీ వెనకాల బాటుగాడు అనుకుంటా.
ఇంకో ఇంకో ఇంకొకడు ఇంకొకడు.
ఓకే ఓకే ఓకే, ఏసై ఏసై ఏసై.
నా దగ్గర మెడికల్
బ్యాక్ బ్యాక్ లోడ్. అన్న పుష్ పన, పుష్ పన.
నేను పోతున్నా, ఆల్రెడీ వచ్చేసిన నీ అలా కాడికి.
నేను కూడా వస్తున్నా.
ఇందా. కొన్ని.
ఓకే. ఓకే అన్న, తీసుకున్నా.
లోడ్ దోబేయడానికి తప్ప నేను దేనికి పనికొస్తట్లే నీ గేమ్లో.
మన శివ, మన శివ దీనికే కదా ఆడుతున్నాడు.
ఇగో రాంబాబు, స్ప్రే వచ్చింది చూడు, స్ప్రే వచ్చింది ముందు వచ్చింది ఇప్పుడు నీకు.
వస్తున్నా. నాకేం రాలే.
ఇక రాంబాబు, ఇది ఇరుక్కపోయింది దీని దుంపదేగా. ఇక ఈ రూమ్లో ఉన్నారు రాంబాబు, పోదాం పదా.
Watch out!
ఉన్నారు ఉన్నారు.
వాడు వస్తుండ్రు.
పొందా పొందా.
సింగిల్ స్ప్రేలో కొట్టేస్తాడు వాడు. ఏదో
ఇది ఎవడో కాసుకున్నాడు నా కోసం వీడు.
ఇంకోడు ఉన్నాడు, ఇంకోడు ఉన్నాడు.
Awesome.
అవునవును, చూడు ఆడపోతున్నాడు.
లిట్టు రాంబాబు వాడు, లిట్టు వాడు. నాది స్కారల్ అయితే ఫుల్ డ్యామేజ్ వస్తుంది అబ్బా. ఇది బిస్కెట్, ఇది దీని అమ్మ జీవితం.
సరే. 6 మంది మిగిలామన్నా.
యాడా మీ ఇంటికన్నా?
ఫోన్లో గేమ్లో
మరి 1 3 vs 3 ఇది. వాని వాళ్ళు ముగ్గురు ఉన్నారు.
నాకు ఒక
వాని వాళ్ళ ముగ్గురం, మనం ముగ్గురం. వాళ్ళు జోన్కి రావాల్సిందే. ఈ చెట్లలోనే రావాలి వాళ్ళు ఎంతసేపు ఉన్నా.
Watch out!
Zone మనదే, ఇక్కడే ఉండండి.
మనదే జోన్ అడిగినా ఉన్నది.
ఘోరంగా ఉంది వాని అలా స్ప్రే. 56 ఇక్కడ నువ్వు, 56 ఇక్కడ నువ్వు పైకి వచ్చేసేయి.
మన శివ బయటకు పోతున్నాడు.
ముగ్గురం పైన ఉందాం బ్రో. వెనకాలే ఉన్నాడు,
ఏడున్నాడు?
పక్కనే ఉన్నాడు, కొట్టం పక్కనే ఉన్నాడు, పక్కనే ఉన్నాడు. కొట్టు కొట్టు కొట్టు.
Awesome.
నన్ను బలి చేస్తారు కదా నువ్వు.
నువ్వు పైకి రానా నేను. ఏడా రాంబాబు?
పైకి
ఏడా ఏడా మార్క్
అని
బయటకు వచ్చినా వాడు
పెట్టు,
ఈ చెట్టు దగ్గర
మార్క్ వల్లే.
అది మార్కు పడతలేదు. ఈ చెట్టు, ఈ చెట్టు.
Watch out!
వాడు పోతున్నాడు వాడు.
Help!
అబ్బా ఇతరులనే పట్టుకో పట్టుకో. సూది సూది లేదంటే
లేదులే లేదులే, మామూలు చేస్తాడు వాడు. నా దగ్గర ఆమోస్ లేవు ఏమి.
నీ వచ్చాడు.
అయిపోయింది. వావ్. దానిలో ఉన్నది డ్యామో తీసుకోనా?
అనుకుంది.
కొట్టింది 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 లెఫ్ట్.
వాడు ఏడున్నాడు?
వాడు ఎన్ని నుంచి కొడుతున్నాడు అర్థం తెలియదు.
Super.
Awesome. We are number one. We're the best. We're the best.
ఎన్ని బ్రో కిల్స్?
ఎవరివి? నావే.